Hello, welcome to Navya's vlog. So మేము ఎర్లీ మార్నింగ్ లేవగానే బస్ కోసం అయితే వెయిట్ చేసి వెయిట్ చేసి అయితే బస్ ఎక్కేసాము. ఫైనల్గా అయితే ఇంకా ఇక్కడ సత్తెనపల్లి వెళ్ళి బస్ అయితే దిగిన తర్వాత, ఇవి తెలంగాణలో ఎక్కువ రెడ్ బస్సెస్ కనబడతాయి కదా, ఓకే ఈ ఆంధ్రాలో ఎక్కువ గ్రీన్ బస్సెస్ కనబడతాయి అన్నమాట. పచ్చ బస్సులు అని పిలుస్తాం మేము. ఇంకా దీని ఇక్కడ నుంచి అయితే నర్సరావుపేట రైల్వే స్టేషన్కి అయితే మేము వెళ్ళాలి. సో ఇంకా నర్సరావుపేట రైల్వే స్టేషన్కి వెళ్ళటానికి బస్సెస్తో ఎర్లీ మార్నింగే కాబట్టి ఎమ్మటెమ్మటనే బస్సెస్ అయితే ఉంటాయి. బట్ కానీ వెయిట్ చేస్తున్నాం. ఇంకా ఈ లోపల టిఫిన్ తిందామని చెప్పి మేము వెళ్ళాము.
ఏమీ రాదు, తీయడం రాదు, ఫోటోలు తీయటం రాదు, వీడియో తీయటం రాదు, అసలు ఏమీ రావు.
ఈ పిల్ల నా లైఫ్లో వచ్చిన కాడి నుంచి ఏమీ రావట్లా.
నా లైఫ్ వాళ్ళ లైఫ్, వాడే నా లైఫ్లోకి వచ్చింది. అసలు waste, waste of time, waste మొహముడు వీడే, వీడే వేస్ట్ మొహముడు.
waste మొఖంది ఇది. దేనికి వచ్చిందో తెలియదు. వేస్ట్ మొఖం, వేస్ట్ మొఖం.
ఇంకా నేను మా అన్న వాదోపవాదానాలు అయిపోయిన తర్వాత మా చెల్లి వాళ్ళు వస్తున్నారని చెప్పి చెత్త తిండి అయితే కొనడానికి వెళ్ళాం. బట్ ఈ ఆటో అయితే కొంచెం డిఫరెంట్గా కనబడింది నాకు, ఆ ఫ్యాన్స్ ఇవన్నీ. ఇంకా ఆటో అయితే దిగి రైల్వే స్టేషన్కి అయితే వెళ్ళామన్నమాట ట్రైన్ ఎక్కటానికి. సో ఇప్పుడు మేమైతే గాజులపల్లి వెళ్తున్నాము. మీకు గాజులపల్లి వెళ్ళాలంటే మాకు ఎక్కువ నర్సరావుపేట నుంచి అయితే ట్రైన్ అయితే ఉంది. ఇంకా ఇది నర్సరావుపేట రైల్వే స్టేషన్ అనమాట. మేము లోపలికి వెళ్ళి లిటరలీ మా చెల్లి వాళ్ళ కోసం అయితే వెయిట్ చేస్తున్నాము. మా తమ్ముడు, మా చెల్లి, మా పిన్ని వాళ్ళు వస్తున్నారు. అంతా అయిపోయిన తర్వాత నేను మా అన్న మాట్లాడుకుండే ఉండే లోపల మా తమ్ముడైతే రానే వచ్చాడు బ్యాగ్ వేసుకొని. అదిగోండి ఎలా వస్తున్నాడో చూడండి, హాయ్ చెప్తా వచ్చాడు. మా చెల్లి అయితే మొహమాటం ఎక్కువ అనమాట. ఎక్కువ కలిసి మాట్లాడినా కానీ కొంచెం కొత్తల్లో కొత్త అంటారు కదా, అది ఇదే అనమాట, సిగ్గుపడతా ఉంటుంది. ఇంక మేము అటు నుంచి ప్లాట్ఫామ్ వన్ నుంచి ప్లాట్ఫామ్ టూకి అయితే వెళ్ళాము.
We are we are going.
ఇంకా స్టెప్స్ ఎక్కటం ఎందుకని చెప్పి ట్రాక్ మీద దిగేసి వచ్చామన్నమాట. ఇప్పుడు యాక్చువల్గా అయితే ఎటు వెళ్తున్నావో చెప్పలేదు కదా, నా తమ్లైన్ చూస్తేనే మీకు idea వచ్చి ఉండాలి.
Hello, welcome to Navya's vlog. So ఇవాళ అయితే మేము మహానంది వెళ్ళబోతున్నాం అనమాట.
ఓకే, మహానంది అయితే వెళ్తున్నాము. ఇప్పుడు మాకు బీటెక్లో కూడా సమ్మర్ వెకేషన్ కింద హాలిడేస్ అయితే ఇచ్చారు.
మా కిడ్స్తో, మా తమ్ముడు, మా బ్రదర్, మా సిస్టర్, మా ఫ్యామిలీ అందరం వెళ్తున్నాం.
ఈ వెకేషన్ అయిపోగానే ఇంకా మేము కాలేజీకి కూడా వెళ్ళాలి కాబట్టి గ్యాప్లో వెళ్దామని మహానంది అయితే మేము వెళ్తున్నాం అనమాట.
సో ఆ ట్రిప్ బడ్జెట్లో అవుతుంది అనమాట. ఈసారి ఎలా వెళ్తున్నాం అనేది మీరందరూ చూడండి.
ఇంకా నేను మా అన్న యాజ్ యూజువల్గా కొట్టుకుంటానే వెళ్తూ ఉన్నాము.
అనిపిస్తుంది ట్రిప్కి వెళ్తున్నాంగా మనం. నోడతా చెప్పు. మా అన్నకి మాటలు రావు, మౌన వ్రతం చేస్తున్నాడు.
ఓవరాల్గా అయితే ప్లాట్ఫామ్ చేంజ్ అయ్యాం. మా చెల్లి అయితే చాలా డల్లుగా కూర్చుంది, ఎప్పుడు వస్తుందిరా బాబు అన్నట్టయితే కూర్చుంది అది అక్కడ. సో మా చెల్లి వెయిట్ చేసినందుకు ఫలితం అయితే వచ్చింది, ట్రైన్ అయితే వచ్చింది, కానీ ఫుల్ క్రౌడ్ అయితే ఉంది. సో ఇంకా ట్రైన్ వచ్చిన తర్వాత పైకి వెళ్ళిపోయి ప్రశాంతంగా మా బర్త్లో అయితే మేము పడుకున్నాం అనమాట. ఇంకా నేను మా తమ్ముడు అయితే ఆడుకుందాం అనుకున్నాం. మా అన్న అయితే స్లీప్ వేద్దామని ఫిక్స్ అయ్యాడు. ఆడతావా అన్నా కానీ నేను అస్సలు ఆడను, మీ నచ్చింది మీరు చేసుకోండి అన్నాడు. ఇంకా నేను కిందకి దిగి నాకు మిర్రర్ కనబడింది, సో స్నాప్కి నేను ఆగను కాబట్టి స్నాప్ తీసుకుంటున్నా. ఈ లోపల మా తమ్ముడు పైనుంచి నన్ను వీడియో తీవా అని చెప్పి అంటా ఉన్నాడు. సో తీసే లోపల బయట అయితే వ్యూ మాకు చాలా బాగా నచ్చింది. ఆ ట్రైన్లో వెళ్ళేటప్పుడు ఎక్కువ అంటే లైక్ ఇది నల్లమల ఫారెస్ట్ ఏరియా కాబట్టి మహానంది అనేది ఎక్కువ ఫారెస్టే ఉంటుంది అనమాట. ఈ ట్రిప్ మొత్తం బాగా ఫొటోస్కి కెమెరాస్ తెచ్చుకున్న వాళ్ళకైతే చాలా బాగా ఫొటోస్ అయితే వస్తాయి. బట్ మేము కూడా మంచిగా ఫొటోస్ ట్రిప్ని కూడా బాగా ఎంజాయ్ చేసాం. మహానందిలో ఓవరాల్గా వాటర్ కోసమే ఎక్కువ ఎంజాయ్ చేస్తాం అనమాట. బట్ ఈ ట్రైన్ మొత్తంలో గుహ వస్తుంది వెళ్ళే లోపల, గాజులపల్లి వెళ్ళే లోపల రెండు గుహలు అయితే వస్తాయి. ఆ గుహల కోసం లిటరలీ వెయిటింగ్. ఎప్పుడో చిన్నప్పుడు అవి వస్తూ ఉంటే ఫుల్గా అరుస్తూ ఉన్నాం. కానీ ఈ లోపల మాకు అసలు ఏం కనబడలే, సమోసాలు అట్లాంటివి. ఇంక నేను తెచ్చుకున్న చాకోస్, లేస్ ప్యాకెట్స్ అవన్నీ తింటా కూర్చున్నాం అనమాట. మా తమ్ముడు వాళ్ళు ఉన్నారు అనుకునే లోపల ఇంక మాకైతే ఇవి వచ్చినాయి. ఇంకా వాళ్ళ అంకుల్ని అడిగి తీసుకొని మేము తీసుకున్నాం. మాకు ఇక్కడి నుంచి చూస్తే లైక్ ఆ హిల్లో ఏదో మేఘాల్లాగా కనబడింది. కానీ మా డాడీని అయితే బాంబ్ బ్లాస్ట్ అయిందని చెప్పి మా చెల్లి అయితే అంతే చూస్తూ ఉంది, అసలు ఏమైందా అని చెప్పి చూస్తూ ఉంది మా చెల్లి.
హాయ్ హాయ్ చెప్పు మనస్వి.
వీళ్ళు కూడా మహానంది రావటం ఫస్ట్ టైం అనమాట. మా తమ్ముడికైతే లిటరలీ కొంచెం బోర్ కూడా కొట్టింది. ఇంకా ఏం చేయలేం, కూర్చున్నాడు పాపం. ఇంకా మాకైతే గుహ వచ్చింది, ఏంట్రా ఎలా ఉందిరా నీ ఫీలింగ్ అంటే సైలెంట్గా ఉన్నాడు, ఏం మాట్లాడలే పాపం వాడు కూడా. సో అయిపోయిన తర్వాత మా చెల్లిని అయితే ఏడిపించడం నాకు అలవాటు కాబట్టి దాన్ని ముందు కూర్చోబెట్టుకొని ఏడిపిద్దాం అనుకుని ఫిక్స్ అయిపోయినా.
గుహలు అయితే చూసామన్నమాట. గుహలు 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 ఎలా అనిపిస్తున్నాయి మనస్వి? ఏమో అంట మనస్వికి గుహలు ఎలా ఉన్నాయో తెలీదు. ఫైనల్లీ we reach. ఎక్కడ? గాజులపల్లి.
గాజులపల్లి గాజులంతాయి.
రీచ్. గాజులు ఉండవు ఇక్కడ.
ఇంకా రైల్వే స్టేషన్ నుంచి బయటకు అయితే వచ్చామన్నమాట. ఆల్మోస్ట్ ట్రైన్ దిగిన వాళ్ళు వాళ్ళందరూ ఆ వేలోనే వస్తారు. ఎండ ఫుల్గా ఉండటం వల్ల మా పిన్ని అయితే పైన దాన్ని కవర్ చేసుకుంటూ వచ్చింది. ఇక్కడ నుంచి గాజులపల్లి, ఇక్కడ నుంచి మహానంది వెళ్ళటానికి ఆటోలో వెళ్ళాలన్నమాట. బస్సెస్ అయితే ఏమి ఉండవు. సో ఇంకా మహానంది వెళ్ళే దారిలో అయితే వ్యూ చాలా బాగుంది. అరటి చెట్లు అంత నిర్మానుష్యంగా ఉందన్నమాట, ఫారెస్ట్ ఏరియా కాబట్టి. ఇంకా సో మేము అక్కడి నుంచి బయటికి వచ్చేసాం. ఇంకా అంటే లైక్ బయటికి మీన్స్ దిగి ఇంకా వెళ్ళాలన్నమాట. ఇంకా ఈ లోపల బయట temple కనిపిస్తూ ఉంటుంది. మా సత్రం దగ్గర అంటే పక్కకే ఉంటుంది అనమాట. మేము ఉండ స్టే చేయబోయే దాని ముందు ఉంటుంది గుడి కూడా. సో ఇంకా మా వాళ్ళందరూ అయితే వెళ్తూ ఉన్నారు, నన్ను అయితే వదిలేశారు, వీడియోలు తీసుకుంటూ ఉంటున్నాం అని చెప్పని. ఇంకా సో ఇదే అనమాట మేము ఉండబోయేది. దీన్ని ఇక్కడ ఆర్యవైశ్య వాళ్ళందరికీ ఎక్కడికక్కడ ఉంటాయి అన్నమాట, ఏ ఊరు వెళ్ళినా కానీ.
సో దీన్ని నేను మళ్ళీ మొత్తం షూట్ చేస్తాను, మొత్తం తినేసి.
సో ఇక్కడ ఇంకా రూమ్ తీసుకొని మేము వన్ డే అయితే స్టే చేసాము. స్టే చేసి ముందు తర్వాత రోజు వెళ్ళాము. సో రూమ్స్ కూడా చాలా బాగుంటాయి అన్నమాట మహానంది ఆర్యవైశ్య సత్రంలో. సో మాకైతే రూమ్ తీసుకున్నాం. దీంట్లో కూడా త్రీ టైప్స్ ఉంటాయి. ఏసీ ఉంటుంది, అంటే లైక్ కొంచెం తక్కువ, కొంచెం మిడిల్, హై అలా ఉంటాయి. రూమ్స్ అయితే చాలా బాగుంటాయి చూడటానికి కూడా.
రాగానే ఈమె టీవీ పెట్టింది.
సో మేమైతే రూమ్ తీసుకోగానే మా చిన్న వాళ్ళందరూ టీవీ పెట్టడం స్టార్ట్ చేశారు.
సో మనకి బయటకైతే చూస్తే నంది ఉందన్నమాట.
మేము ఇంకా ఇటు నుంచి బయట రూమ్కి వెళ్తే మనకి temple ఫ్రంట్లో ఉండే నంది అయితే మనకి కనిపిస్తుంది అనమాట.
సో అది వీడియో చూపించాలి. సో మీకు ఆ డోర్ కూడా నేను తీసి చూపిస్తాను చూడండి.
సో ఆ నంది చూడాలంటే మనకి ఇక్కడ రూమ్లో బ్యాక్ సైడ్ అయితే డోర్ ఉంటుంది. అది కింద ఫ్లోర్లో రూమ్స్ తీసుకుంటే ఉండదు. నేను మీకు అదంతా ఉండే స్టే చేసిన ఆర్యవైశ్య సత్రం కూడా మొత్తం చూపిస్తాను క్లియర్గా ఎలా ఉంటుంది అనేది. సో అదే నంది అనమాట. ఇక్కడ నుంచి ఫ్రంట్ ఎంట్రన్స్ ఉంటుంది టెంపుల్కి వెళ్ళటానికి. ఇంకా సో ఇంకా నేను అది చెప్పంగానే మా చె మా చెల్లి మనస్వి కూడా వెళ్ళి చూడటానికైతే వచ్చింది.
మనస్వి దామ్మా,
మా తమ్ముడు అయితే స్టార్ట్ అయ్యాము బయట తిరగటానికి.
Say hi.
Hi.
So ఇప్పుడు మా తమ్ముడు అయితే నేను నేను మా తమ్ముడు ఇద్దరం బయటికి వెళ్తున్నాము. బయటికి వెళ్ళి అసలు గుడి ఎట్లా ఉంది ఏంది అనేది అయితే చూపిపోతున్నాం కదా మిథిల్?
అవును.
Okay, let's watch. ఇప్పుడు temple మొత్తం చూపిస్తాం మేము. వాడు నేను కలిసి అయితే ఇంట్లో చెప్పి బయటకు వచ్చేసాము. ఫైనల్గా అయితే బయటకు వచ్చి ఇప్పుడు temple లోపల నుంచి వెళ్ళి temple బయట బయట చూపిస్తాం. నిన్న తీసిన క్లిప్స్ ఏమో యాడ్ చేస్తాం అనమాట. తమ్ముడే చూపిస్తున్నాడు అనమాట temple ఎటు వెళ్ళాలి. ఎటు వెళ్ళాలి మిథిల్? ఓకే, అటు వెళ్ళాలంట. సో స్టార్టింగ్ అయితే అక్కడే అనమాట. ఇది temple. సో వీడే నిన్న మొత్తం తిరిగాడు, ఇంక ఇవాళంతా అలవాటైంది వీడికి. సో మిథిల్ అదేంటిదిరా?
నంది.
సో ఇది నంది అనమాట. ఆబ్వియస్గా ఇది అందరికీ తెలుసు అనమాట. ఏముంది సి దీని ఎదురు ఇంకా temple ఉంటుంది అనమాట. సో చూసారు కదా మొత్తం ఫారెస్ట్ ఏరియా. అయితే లోపలికి వెళ్తున్నాం కదా మిథిల్?
అవును.
ఓకే, ఇది లోపల టెంపుల్కి వెళ్ళే ఎంట్రన్స్ అనమాట. వెనకమాల మనకి నంది అయితే కనిపిస్తుంది.
ఇంక ఇవన్నీ అయితే temple సరౌండింగ్స్ అనమాట. మనకు అటు వెళ్ళంగానే విగ్రహాలు కనిపిస్తాయి. యాక్చువల్గా ఫోన్ అయితే నా లోపలికి not allowed, అందుకనే ముందు రోజు నేను నార్మల్గా అయితే ఫోన్ తీసుకెళ్ళాము. బట్ అక్కడ లోపల ఉన్న చిన్న చిన్న క్లిప్స్ అన్నీ తీసాము. ఏంటంటే లోపల గుడి లోపల ఉంటుంది అనమాట. ఓవరాల్ మహానంది స్టోరీ ఆ బొమ్మలో ఉంటుంది. ఇంకా మేమైతే అది అయిపోగానే బయటకు అయితే వచ్చేసి ఫొటోస్ అయితే దిగుతూ ఉన్నాం అనమాట. ఇది నైట్ వ్యూ అనమాట టెంపుల్కి, చాలా బాగుంది. సో ఇంకా అదైతే బయటకు వచ్చి ఇది మార్నింగ్ వ్యూ అనమాట. ముందు చెప్పా కదా మేము లోపలికి ఫోన్స్ అయితే not allowed అని. ఇంకా మార్నింగ్ బయట అలా వచ్చి ఫోన్ తీసుకొని బయట బయట అంతా షూట్ చేసామన్నమాట, ఎలా ఉంటుంది ఏంది అనేది.
మేమైతే ఇప్పుడు ఇట్లా నుంచి బయట పోతున్నాం అనమాట.
సో షాపింగ్ ఏరియా అంతా పక్కకుంది. మీరు ఫ్రీ దర్శనాలు, టికెట్ దర్శనాలు అన్నీ వెళ్ళాలంటే ఏడా కనబడే క్యూ లైన్స్లో వెళ్ళాలి. మొత్తం ఫుల్ అడవులు, అడవులు కదా మిథిల్, అడవిరా, ఫారెస్ట్ ఏరియా అనమాట, అడవి.
అడుగులు అడుగులు
ఇదంతా అడ- అడవి కనిపిస్తుందా మీకు? సో బ్యాక్ ఉన్నదంతా అడవి అనమాట.
కనిపించింది మొత్తం అడవే. చెప్పడానికి
సో మా తమ్ముడు ఏదో చెప్తున్నాడు, ఏంటిదిరా?
కనిపించడానికి మొత్తం అడవే.
మొత్తం అడవి, అడవి ప్రదేశంలోకి తీసుకొచ్చాం వీడిని. ఇక్కడ వదిలేస్తున్నాం మేము, వదిలేస్తున్నాం నిన్ను.
నేను పరిగెత్తుకుంటూ రాగలనులే.
వస్తాడంట, కుక్కకే భయపడుతున్నాడు వీడు. గుడైపోయి ఎక్కడికి వెళ్తున్నాం మిథిల్ మనం?
ఇంకక్కడికి రూమ్కే తిరిగి తిరిగి వచ్చి నాకు ఇంకెక్కడికి వెళ్తాం?
రూమ్కి వెళ్ళిపోతున్నాం అనమాట. ఎక్కడికి?
లా బయట ఉంటామేంది? ఇంక రూమ్కి వెళ్ళేదే.
ఘోరంగా వేసుకుంటున్నాడు. వీడియో తీసుకుందాం రారా అంటే వస్తా అన్నాడు. ఇప్పుడైతే తిడుతున్నాడు, పోదాం పా ఎంతసేపు తిప్పుతావు నువ్వు వీడియోలకి అని చెప్పని. సో అట్ లాస్ట్ అయితే మొత్తం వీడియో మొత్తం తీసుకొని వచ్చాం. మొత్తం అంటే మొత్తం కాదు, ఏదో కొంచెం కొంచెం కవర్ చేసుకుంటూ వచ్చామన్నమాట. స్మైల్. లిఫ్ట్ తీయటానికి కూడా కష్టపడుతున్నాడు. ఎవరంట ఎవరంట
నువ్వు ముందు ఎక్కువ ఎక్కువ అయిపోతావు.
ఛీ, ఏదన్నా చెప్పడం ఆలస్యం, తిట్టుడే తిట్టుడు.
రోడ్డు చూసారంట. కింద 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 మొత్తం రౌండ్.
సత్రమో కానీ మొత్తం కోతులతో నిండిపోయి ఉంది కదా మిథిల్?
కోతులతోనూ కుక్కలతో కూడా ఉంది.
కోతులు కుక్కలు. సో పొద్దు పొద్దున్నే రావడానికి కూడా లిటరలీ చాలా
పొద్దు పొద్దున్నే రాగానే స్నానానికి వెళ్ళిపోయి తర్వాత రాగానే కోతులు
ఆ, స్నానానికి వెళ్ళిపోయాం. వెళ్ళిపోగానే బట్టలు ఆరేద్దామని బయటకు వచ్చి చూస్తే మొత్తం కోతులే ఉన్నాయి కదరా, హ్మ్.
తొక్కి తొక్కి పెట్టేసి అయ్యో నీ బట్టలేమో మురికి మురికి అయిపోయినాయి, సరిపోయి
మొత్తం మురికైపోయినాయి. సో ఇంకా ఇప్పుడైతే రూమ్లోకి వెళ్ళాలి, ఎందుకంటే టైం అయిందనమాట. ఇప్పుడు మేము
ఇంకా రెండు నిమిషాలు ఉందిలే కొంచెం.
ఒక టూ టు త్రీ మినిట్స్లో మళ్ళీ రైల్వే స్టేషన్కి వెళ్ళి మేము ట్రైన్ ఎక్కి చాలా తతంగం ఉందన్నమాట.
తమ్ముడు చెప్పినట్టే మంకీస్ ఉన్నాయి అన్నా కదా, సో అవే అనమాట. చాలా ఫుల్గా ఉన్నాయి. ఇంకా ఇక్కడ ఆర్యవైశ్య సత్రంలో ఎలా అంటే మధ్యాహ్నం ఫుడ్ కూడా వాళ్ళే పెడతారు. సో మా సత్రాలన్నీ అలానే ఉంటాయి. ఇంకా వేరే సత్రాల గురించి నాకు అంత ఐడియా లేదు. సో ఇంకా అందరూ టోకెన్స్ కోసం ఇలా కూర్చొని ఉన్నారు. ఈ అంకుల్ అయితే చూసారు కదా, ఈ అంకుల్ అయితే వచ్చి మన గోత్రనామాలు పేర్లు అన్నీ అడిగి ఎంతమంది ఉంటే అన్ని టోకెన్స్ అయితే ఇస్తారు.
సో మనం ఇంక లోపల ఇలా కూర్చున్నప్పుడు ఆ టోకెన్స్ ఇస్తే ఫుడ్ అయితే పెడతారనమాట మా ఆర్యవైశ్య సత్రాలలో.
సో మేము పార్క్లో కాదు వచ్చింది, రూమ్కి వచ్చామన్నమాట. సో ఫైనల్గా నేను మా తమ్ముడు అయితే రూమ్కి వచ్చేసాం. మీరు నా ఛానల్ని మంచిగా తొందరగా సబ్స్క్రైబ్ చేయండి. మరి ఇలాంటి ఎన్నో videos, funny vlogs, college vlogs, temple vlogs, ఇలాంటి వ్లాగ్స్ చాలా వస్తే పక్కనున్న బెల్ని ఏం చేద్దాం, క్లిక్ చేయండి.
క్లిక్ చేయాలి. నొక్కడమే చేయడం అంతే.
జస్ట్ ఇట్లా నొక్కితే చాలు, మొత్తం మీకు నోటిఫికేషన్స్ తొందరగా వచ్చేస్తాయి ఛానల్వి.
అది.